అందరికీ నమస్కారం. ఈరోజు మనం వేమన శతకంలో ఉన్నటువంటి 6 నుండి 10 వరకు ఉన్న పద్యాల్ని మనం వివరించుకోబోతున్నాం. మరి ఆ పద్యాల్ని చూసినట్లయితే, ఆరో పద్యాన్ని చూసినట్లయితే, పట్టు పట్టరాదు పట్టి విడువరాదు, పట్టెనేని బిగియ బట్టవలయు, బట్టి విడుచు కన్న బరగజొచ్చుట మేలు, విశ్వదాభిరామ వినురవేమ. దీని తాత్పర్యాన్ని చూసినట్లయితే, పట్టుదల అంటే ఎలా ఉండాలో చాలా చక్కగా చెప్పిన పద్యం ఇది. ఎందుకు, ఏమిటి, ఎలా అని ముందే నిర్ణయించుకొని పట్టుదలకు సిద్ధం కావాలి. ఒకసారి పట్టు పడితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దానిని విడవకూడదు. పట్టిన పట్టును మధ్యలోనే వదిలేయడం అంటే మనిషి మరణంతో సమానం. అంటే పట్టుదలకు అంత విలువ ఇవ్వాలన్నమాట. మరి ఏడో పద్యాన్ని చూసినట్లయితే, మిరపగింజ చూడ మీద నల్లగనుండు, కొరికి చూడలోన చురుకుమనును, సజ్జనులగు వారి సారమిట్టుల నుండు, విశ్వదాభిరామ వినురవేమ. దీని తాత్పర్యం, మిరపగింజలు అంటే మిరియాలు పైకి నల్లగా ఉన్న వాటిని కొరికి చూస్తే లోపలి కారం చురుక్కున తగులుతుంది కదా. అలాగే మంచివారు బయటకు కఠినంగా ఉంటారు. వారి మాటలు మనల్ని నొప్పించవచ్చు కూడా. కానీ వాళ్ళ మనసును విలువను తెలుసుకోగలిగితే అలా ఎందుకు ప్రవర్తించారో, మన శ్రేయస్సునే ఎలా కోరుకుంటున్నారో అర్థమవుతుంది. ఎనిమిదవ పద్యాన్ని చూసినట్లయితే, కోపమునను ఘనత కొంచెమైపోవును, కోపమును మిగుల గోడుగలుగు, గోపమడచెనేని గోర్కెలు నీడేరు, విశ్వదాభిరామ వినురవేమ. దీని తాత్పర్యం, కోపంతో మనుషులు సాధించేదేమీ ఉండదని చెప్పిన నీతి పద్యం ఇది. ఎదుటి వ్యక్తుల పట్ల కోపాన్ని ప్రదర్శించడం వల్ల నష్టమే తప్ప లాభమేమీ ఉండదు. పైగా మన ఘనత కాస్త వారి దృష్టిలో కొంచెమైపోతుంది. ఫలితంగా మనకు ఏదో రూపంలో దుఃఖము కలుగుతుంది. కోపాన్ని తగ్గించుకోగలిగితే మన కోరికలను తీర్చుకోవచ్చు.
తొమ్మిదవ పద్యాన్ని చూసినట్లయితే, నిండు నదులు పారు నిల్చి గంభీరమై వెర్రివాగుపారు వేగబొర్ల అల్పుడాడు రీతి నధికుండు నాడున విశ్వదాభిరామ వినురవేమ. దీని తాత్పర్యం, ఎప్పుడైనా నిండుకుండలు తొనకవు. బాగా నీటితో ఉండే నదులు గంభీరంగా ప్రవహిస్తుంటాయి. కానీ నీళ్లు లేని వెర్రివాగులు మాత్రమే వేగంగా పొర్లి పొర్లి ప్రవహిస్తుంటాయి. ఇదే విధంగా అల్పుడైన దుర్జనులు ఎప్పుడూ ఆడంబరాలే పలుకుతారు. కానీ సజ్జనులు తక్కువగా విలువైన రీతిలోనే మాట్లాడుతారు. 10వ పద్యాన్ని చూసినట్లయితే ఇది లోక ప్రసిద్ధి పొందినటువంటి పద్యం. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే గాని తెలుపు రాదు. కొయ్య బొమ్మను తెచ్చి కొట్టినా బలుకునా విశ్వదాభిరామ వినురవేమ. దీని తాత్పర్యం, వ్యక్తుల సహజ గుణాలను ఎప్పటికీ మార్చలేం. ఎలుక తోలుని ఏడాది పాటు ఎంత ఉతికినా అది నలుపు రంగుతోనే ఉంటుంది తప్ప దాని స్థానంలో తెలుపు రంగుకు మారదు కదా. అలాగే కొయ్య బొమ్మను ఎంత కొడితే మాత్రం ఏం లాభం, అది మాట్లాడుతుందా? కాబట్టి స్వతసిద్ధమైన లక్షణాలను మార్చాలని ప్రయత్నించకూడదు.